మార్కాపురం మండలం దరిమడుగు గ్రామ మాజీ టీడీపీ సర్పంచ్ జవ్వాజి రామాంజనేయరెడ్డి ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించిన ఘటనపై మార్కాపురం దళిత ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. దళిత నాయకులు మాజీ సర్పంచ్ చుట్టూ ఏర్పాటు చేసిన కంచెను తొలగించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, విగ్రహానికి స్థలం కేటాయించాలని, దళితుల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో అనేక సామాజిక, దళిత నాయకులు పాల్గొన్నారు.
లోని దరిమడుగు పంచాయతీలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు స్థలాన్ని మనం అప్లై చేసి ఉన్నాము. కలెక్టర్ గారికి అప్లై చేసి ఉంటే ఎంఆర్ఓ గారికి ఇస్తే సర్వేర్ గారు వచ్చి స్థలం చూపించారు. అంబేద్కర్ విగ్రహానికి శిలా ఫలకం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. కానీ కొంతమంది దానిపైన వ్యతిరేక శక్తులు, అగ్రగ్ర అగ్రవర్ణాల వాళ్ళందరూ ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ రామాంజనేయులు, మాజీ సర్పంచి, తన అనుచరులందరూ వచ్చి ఆ అంబేద్కర్ విగ్రహ స్థలానికి మరియు పక్కనున్న వాటర్ ప్లాంట్కు మొత్తం కలిపి అక్కడ కంచె ఏర్పాటు చేసి అక్రమంగా అన్యాయంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోకుండా ఇక్కడ ఏడ మీరు ఏర్పాటు చేసేది అంబేద్కర్ విగ్రహాన్ని అని అడ్డుకుంటూ మమ్మల్ని ఆడ స్థలం కాడి పోయిన వాళ్ళు నానా దుర్భాషలాడుతూ మమ్మ మా పైన ఎంతో వ్యతిరేకత పెంచుతూ ఆ విశ్వజ్ఞాని బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈరోజు అన్ని ప్రపంచ దేశాలు చేతులెత్తి నమస్కరిస్తూ రాజ్యాంగ నిర్మాతను స్మరిస్తుంటే కనీస వినతి జ్ఞానం లేకుండా మన దరిమడు గ్రామంలో ఉన్న ఈ టీడీపీ నాయకులు రామాంజనేయులు కానీ అతని అనుచరులు కానీ ఈ స్థలాన్ని అడ్డుకుంటూ అంబేద్కర్ విగ్రహాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మేము ఇప్పుడే మార్కాపురం సబ్ కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం సమర్పించి రావడం జరిగింది.
విజయ.